సార్ మీ పేరు?
నా పేరు మరుకు వెంకటేశ్వరరావు అండి, పుణ్యక్షేత్రం గ్రామ సర్పంచ్ని.
సార్, మీ ఎమ్మెల్యే గారి అభివృద్ధి ఎలా ఉంది? నెక్స్ట్ ఆయన పరిపాలన వచ్చిన తర్వాత మీరు ఏమేమి చేశారు?
మా ఎమ్మెల్యే గారు పరిపాలనా విధానంలో చాలా నూతన ఒరవడికలు తీసుకొచ్చారండి. ఒకటి ఏంటంటే పుణ్యక్షేత్రం గ్రామంలో ఒక ఇంత క్రితం టెన్త్ క్లాసు అయిన తర్వాత ఆడపిల్లలు రాజమండ్రి వెళ్ళి చదువుకోవాలంటే ఇబ్బంది కలిగేది. వాళ్ళకి చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు చేసేసేవారు. ఈ విషయాన్ని మేము రాజా గారి దృష్టి తీసుకెళ్ళగానే కోటి ముప్పై లక్షల రూపాయలతో మాకు ఉమెన్స్ కాలేజీ సెలక్షన్ చేశారు. అదేవిధంగా మా కాలేజీలకు అయితే స్కూల్కి అయితే రెండు కోట్ల రూపాయల వరకు ఇచ్చి నూతనంగా భవనాలు నిర్మించారు. కొత్త కొత్త బెంచీలు కానీ అన్నీ కూడా మౌలిక సదుపాయాలన్నీ కూడా చాలా చక్కగా కల్పించారు.
ఇంకా అభివృద్ధి ఏం చేశారు ఇంకా మీ ఊరికి?
ఇంకా అంటే మా గ్రామంలో ఇంత క్రితం ఎవరైనా ఏ రేషన్ కార్డు గురించి కానీ ఏ విధమైన అవసరమైనా ఇక్కడి నుంచి పద్దెనిమిది కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న రాజానగరం వెళ్ళి ఎవరు కూడా కష్టపడి అక్కడ ఎంఆర్ఓ గారు కానీ ఎండిఓ గారు కానీ ఆ టయానికి వీళ్ళు వెళ్ళిన టయానికి లేక వీళ్ళు ఏమన్నా ఏ సర్టిఫికెట్కి వెళ్ళినా కానీ చాలా ఇబ్బంది పడేవారు అన్నమాట. ఒక రోజు కాకుండా వారం రోజులు తిరిగి వేసారిన రోజులు కూడా ఉండే. మన జగన్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత, మన రాజా గారు ఎమ్మెల్యే అయిన తర్వాత కొత్తగా ఇక్కడ ఒక గ్రామ సచివాలయాన్ని నిర్మించారు. మా గ్రామంలోనే రైతు భరోసా కేంద్రాన్ని నిర్మించారు, బల్క్ మిల్క్ సెంటర్ని నిర్మించారు. ఒక ఏ రోగం వచ్చినా కానీ రాజమండ్రి వరకు వెళ్ళకుండా ఇక్కడే మా గ్రామంలో ఒక హాస్పిటల్ని కట్టించారు. మొత్తం తొంభై లక్షల రూపాయల వరకు ఈ యొక్క నాలుగు భవనాలకి ఇచ్చారు. ఈరోజు పెన్షన్ కానీ ఏ విధమైన అవ అవసరమైనా సరే ఇక్కడ పంచాయతీ స్టాఫ్ ఇంచుమించు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఉండి ఎవరికి ఏ అవకాశం ఉన్నా మేమంతా కూడా సచివాలయం నుండి ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతో అందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళ జీతానికి పనిచేస్తున్నట్టు కాకుండా ప్రజలకు సేవ చేయాలి. జగన్ గారు ఈ నూతన ఒడవడికను తీసుకొచ్చారు, మన రాజా గారు మంచి వ్యక్తి అనే ఉద్దేశంతో ఇవాళ ప్రతి పని కూడా రాజానగరం వరకు కానీ కాకినాడ వరకు కూడా వెళ్ళకుండా మన సచివాలయంలోనే అయిపోతున్నాయి. అదేవిధంగా ఈయన తెచ్చిన దాంట్లో నూతనంగా మన జగన్ గారు తీసుకొచ్చింది, మన రాజా గారు ప్రవేశపెట్టింది వాలంటరీ వ్యవస్థ. మా గ్రామంలో ముప్పై మంది వాలంటీర్లు ఉన్నారు. వాళ్ళు ఇంత క్రితం ఒక వెయ్యి రూపాయలు పెన్షన్ తీసుకుంటాకే పాత పంచాయతీ దగ్గర రోజంతా కూర్చుండి అప్పుడు ఎంత ఇచ్చేవారు? వెయ్యి రూపాయలు ఇచ్చేవారు. చంద్రబాబు గారు లాస్ట్ టర్మ్ వస్తులకి వెయ్యి రూపాయలు చేశారు పెన్షన్. ఆ వెయ్యి రూపాయలు ఇవ్వడానికి అప్పుడు ఒక వ్యక్తి మగవాడి కూలి ఆరు వందల రూపాయలు ఉండేది మా గ్రామంలో.
పొద్దున్నే తెల్లవారుజామున వెళ్ళి ఆరు గంటలకు వెళ్ళి ఆ అరుగు మీద కూర్చున్న పాపం ముసలి వాళ్ళు అందరూ కూడా, భర్త చనిపోయిన వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడతా అక్కడ కూర్చుంటే పంచాయ పంచాయతీ స్టాఫ్ పదిన్నరకు వచ్చి నీ ఏలు పడలేదమ్మా రేపు రండి అని వీళ్ళని పంపించేస్తే సాయంత్రం వరకు కూర్చోండి ఎంతో బాధపడి రెండు రోజులు మూడు రోజులు కూడా తిరిగితే కానీ ఆ రోజు ఫింగర్లు పడక ఇబ్బంది అయ్యేది. వీళ్ళకి వెయ్యి రూపాయలు పెన్షన్ ఇవ్వడానికి మూడు రోజులు కూలి పని మానేస్తే పద్దెనిమిది వందల రూపాయలు వీళ్ళకి లాస్ అయ్యేది. పెన్షన్ ఇచ్చినా కూడా మూడు రోజులు వీళ్ళు కూలి పని మానేయడం వల్ల రెండు వేల రూపాయలు ఖర్చు అయ్యేది, వెయ్యి రూపాయలు పెన్షన్ కింద వచ్చేది. ఈరోజు ఆ విధమైన ఇవాళ ఆరు వేల మంది ప్రజలు ఉన్నారు, పద్దెనిమిది వందల కుటుంబాలు ఉన్నాయి, ముప్పై మంది వాలంటీర్లు ఉన్నారు. ఒకటో తారీఖు రాగానే తెల్లవారుజామున వెళ్ళి ప్రతి ఒక్క వాలంటీరు కూడా వేలు ముద్ర వేసి మూడు వేల రూపాయలు వాళ్ళ చేతిలో పెడుతుంటే అందరికి కూడా చాలా ఆనందంగా ఉంది. మొన్న మేము ఒకసారి ఎమ్మెల్యే గారు ఒకసారి అందరినీ కూడా టచ్ చేయమని వెళ్తే ఒక వ్యక్తి ఇంటికి వెళ్ళామండి. వ్యక్తి ఇంటికి వెళ్తే వాళ్ళ మాజీ సర్పంచ్ చేశారు, వాళ్ళ ఆయన గారు ఎంతో అభివృద్ధి చేశారు. ఆయనకి పెన్షను ఏంటి, నేను పంచాయతీ కాడికి వెళ్ళి సిగ్గుపడతా, మా ఆయన కట్టిన కట్టించిన పంచాయతీ అది, అక్కడికి వెళ్ళి తెచ్చుకోవడానికి నాకు సిగ్గేసినట్టు ఉండేది. అలాగే చాలాసార్లు కూడా నేను మానేశాను. కానీ ఈరోజు నేను సిగ్గుపడకుండా మా నా చాలా సంతోషంగా ఇంటికాడ పెన్షన్ ఇస్తున్నారో లేదో కూడా తెలియదు, నేను తీసుకుంటున్నానో లేదో తెలీదు, ఆ జగన్ బాబు గారికి చేతులెత్తి నాకంటే చిన్నవాడైనా కానీ దండం పెడుతున్నాను ఈరోజు. ఆయన ఇంత చక్కగా మాకందరికి కూడా ఏ విషయాన్ని కూడా విపులంగా ఏ అవసరం వచ్చినా కానీ వాలంటీర్ వ్యవస్థ వచ్చి ఇంటికి వచ్చి అన్నీ చెప్పి అన్నీ చేస్తున్నారు. దీనికి ముఖ్య కారకులు జగన్ గారు, మన రాజా గారు ప్రతి విషయంలో కూడా ఇలా చేస్తున్నారు. అదేవిధంగా రోడ్లు, డ్రైనేజీలు, గ్రావెల్ రోడ్సు, కరెంటు స్తంభాలు అవుతే ఇవన్నీ కలిపి మొత్తం ఇంచుమించుగా కోటి అరవై తొమ్మిది లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు. మొత్తం గ్రామంలో కూడా అవి ఉన్నాయి. మా ఊర చెరువుకి ఎక్కడి నుంచో వలస పక్షులు వస్తే ఇక్కడికి వలస పక్షుల్ని ఒక టూరిస్ట్ స్పాట్ కింద చేయాలనే ఉద్దేశంతో యాభై లక్షల రూపాయలు రుడా నిధులు తీసుకొచ్చి ఇవాళ చెరువు డెవలప్మెంట్కి కృషి చేస్తున్నారు. ఇరవై ఐదు లక్షల రూపాయలతో ఈరోజు జిమ్కి పచ్చంగా ఇరవై ఐదు లక్షల రూపాయలతో జిమ్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా మా గ్రామానికి ఇది కావాలి అని అడగగానే ప్రతి విషయంలో కూడా మా రాజాబాబు గారు రాజాబాబు గారు అయితే అందుబాటులో ఉంటే రాజాబాబు గారు వస్తారు, లేదు అంటే విజయలక్ష్మి గారైనా సరే వచ్చి, గణేష్ గారైనా సరే ఒక ఓటుకి నలుగురు ఎమ్మెల్యేలు అనే విధానంగా ఇవాళ రాజాబాబు గారు అయితే, గణేష్ గారు అయితే, విజయలక్ష్మి గారు అయితే, రాజా గారు మిస్సెస్ డాక్టర్ గారు ఆవిడైతే ఏ కార్యక్రమం జరిగినా ఇక్కడ ఎవరికైనా ఒంట్లో బాగోపోయినా ఒక హాస్పిటల్కి పంపించినా కూడా వీళ్ళు ప్రత్యేక దృష్టి పెట్టి కరోనా టైంలో అయితే ప్రతి ఒక్కరిని కూడా అర్ధరాత్రి కూడా ఒక రెండు రకాల అంబులెన్సు, ఎవరికైనా ఒంట్లో బాగాలంటే తీసుకెళ్ళడానికి ఒక అంబులెన్సు, ఏమైనా అనివార్య కారణాల వల్ల వాళ్ళు ఏమైనా చనిపోయారు అనుకుంటే అక్కడి నుంచి తీసుకురావడానికి కరోనా టైంలో కన్న బిడ్డలను కానీ వేరే వాళ్ళు కూడా వెళ్ళని టైంలో కూడా ఇంటి ఇక్కడ శ్మశాన వాటికి తీసుకొస్తాక ఒక వెహికల్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా మేము అర్ధరాత్రి కాడ అపరాత్రి కాడ రాజా గారికి ఫోన్ చేసి ఇవాళ ఒంటి గంట అయినా రెండైనా ఏమండి ఊపిరి అందడం లేదు, ఈవిడికి ఆక్సిజన్ అందడం లేదు, మాకు బెడ్ కావాలంటే అర్ధరాత్రి కాడ మీకు జిఎస్ఎల్లో ఏర్పాటు చేసామని పది నిమిషాల్లో, లేకపోతే మీరు ధర్మ హాస్పిటల్లో ఏర్పాటు చేస్తాం, లేకపోతే పలానా హాస్పిటల్లో ఏర్పాటు చేస్తాం, మీరు ఆ వ్యక్తిని పలానా దిక్కి తీసుకెళ్ళండి అని అందుబాటులో ఉంటే వాహనాన్ని పంపించడం కానీ, లేకపోతే మేము తీసుకెళ్ళినా కానీ ఆ రోజు ఆ బెడ్ చాలా కష్టం ఉన్న టైంలో కూడా చాలా కృషి చేశారు వాళ్ళు. ఇలాంటి ఎమ్మెల్యే కూడా మాకు ఎవరో కూడా ఉండరనే భావం ప్రతి వ్యక్తిలోనూ ఉంది. పార్టీలకు అతీతంగా కూడా ఈరోజు అందరూ కూడా ఏ కుటుంబంలో అయినా సరే ప్రతి ఒక్కరూ కూడా మేము లబ్ధి పొందాం. ఇంత క్రితం తెలుగుదేశం ప్రభుత్వంలో పేరు గొప్ప ఊరు దెబ్బ, మాకు ఏ విధమైన పార్టీ అని మేము కష్టపడి బట్టలు చింపుకోవడం తప్ప మాకు ఏ విధమైన సౌకర్యాలు లేవు. ఒక ఇంటి లోను కూడా ఇవ్వలేదు, ఒక ఇంటి స్థలం ఇవ్వలేదు అన్నారు. ఈ రోజుని జగన్ గారు కానీ రాజా గారు కానీ రెండు వందల పదహారు సైట్లు బ్రహ్మాండమైంది. ఎర్రంపాలెనికి మాకు కలిపి పదహారు ఎకరాలు ఎత్తైన స్థలంలో ఇవాళ ఇళ్ల స్థలాలు రెండు వందల పద్నాలుగు ఇచ్చారు. ఏమంటే సరిపోవు, ఇంకా పేద ప్రజలు ఉన్నారంటే ఒక్కో డెబ్బై కూడా ఇస్తాకే రెడీగా మూడు వందల దాకా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. రోడ్లు కూడా జరుగుతున్నాయి, ఇప్పుడే వెళ్ళొచ్చాం మేము. ఇలాంటి సౌకర్యాలు కలగజేస్తున్న ఏ ముఖ్యమంత్రి కూడా ఇవాళ ఏ ముఖ్యమంత్రి కూడా ఇళ్ల స్థలం అనేది ఎవ్వరు ఇవ్వలేదు. ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు ఎవరు ఇవ్వలేదు. అలా కష్టమైన కూడా జగన్ గారు ఇవాళ ఈ కరోనా కష్టకాలంలో రెండు సంవత్సరాలు వచ్చినా కూడా ఈ ఐదు సంవత్సరాలు కూడా విభిన్నమైన గొప్ప గొప్ప కార్యక్రమాలు చేయడం ఏంటి, ఆర్థిక వ్యవస్థలో చాలామంది చెప్తున్నారు ప్రతిపక్ష పార్టీలు ఈయన ఉద్యోగాలు తేలేదు, ఉద్యోగాలు తేలేదు. చంద్రబాబు గారు తెచ్చిన ఉద్యోగం ఏముంది? ఏమీ లేదు. ఇవాళ సచివాలయ వ్యవస్థ చెప్పి రెండు లక్షల పద్నాలుగు వేల పోస్టులు ఇచ్చారు. ఆ పైన ఇరవై ఐదు వేలు కూడా చంద్రబాబు గారు ఇవ్వలేదు. ఏమి ఇచ్చారండి? ఎవరికీ ఏమి ఇవ్వలేదు. చెప్పుకోవడం తప్ప, వాళ్ళ పేపర్లో ప్రకటనలు తప్ప వాస్తవికంగా ఒక నెట్లోకి వెళ్ళి చంద్రబాబు గారి టైంలో ఎంత అప్పు తెచ్చారు, ఎంత ఖర్చు పెట్టారు, ఆ రోజు బడ్జెట్ ఒకటి ఈ రోజు బడ్జెట్ ఒకటే, పేద ప్రజలకి ఎంత ఇస్తున్నారు అన్నది వాళ్ళందరూ ఆలోచించుకోండి. ప్రతి ఒక్కరు కూడా జగన్ గారిని అత్యధిక మెజార్టీతో మన రాజాబాబు గారిని కూడా చాలా ఒక యాభై వేలు పైన మొన్న కంటే కూడా అత్యధిక మెజార్టీతో నెగ్గించుకుంటేనే మనం ఇవాళ ఈ సౌకర్యాలన్నీ అందితే, చంద్రబాబు బోట మాటలు కానీ నమ్మామంటే మాత్రం మనం వచ్చి రూపాయి కూడా అన్యాయం అయిపోతుందని ప్రతి ఒక్కరికి తెలుసుకోండి. పార్టీలకు అతీతంగా చాలామంది ఏమనుకుంటున్నారంటే మా వచ్చినసారి తెలుగుదేశానికి ఎన్ని ఓట్లు, జనసేనకి ఎన్ని ఓట్లు వచ్చినాయి, వైఎస్ఆర్కి ఎన్ని ఓట్లు వచ్చినాయి అనుకుంటే ఏ ఓట్లు కనిపించవు. ప్రతి వ్యక్తి కూడా పార్టీలకు అతీతంగా ఇవాళ అత్యధిక మెజార్టీతో రాజాబాబు గారిని, జగన్ గారిని గెలిపించుకోవడానికి ఉవ్వెళ్ళు ఊరుతున్నారు. ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా కానీ ఫ్యాన్ గుర్తు మీద వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలనే దృక్పథంతో ప్రతి వాళ్ళు కూడా ఆ పార్టీలకు అతీతంగా ఉన్నారు కాబట్టి అత్యధిక మెజార్టీతో నెగ్గుతారు. ఇలాంటి వ్యక్తే మళ్ళీ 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 రాజాబాబు గారు చిన్న వయసు అయినా కానీ మాలాంటి పెద్దలకి గౌరవం ఇచ్చి మేము ఏ విషయం అడిగినా కానీ సొంత మనిషిలాగా, ఒక తండ్రిగా, ఒక మామగా మాతో ఒక జోకులేస్తా సరదాగా ఉంటా కూడా ఒక ఎమ్మెల్యేగా ఉండకుండా ఒక సోదరభావంతో ఏ విషయం అడిగినా కూడా ఎంత లేట్ అయినా ఆయన భోజనం లేని టైంలో రెండు గంటలకి వెళ్ళినా మూడు గంటలకి వెళ్ళినా కూడా మాకు చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇలాంటి ఎమ్మెల్యే మళ్ళీ మళ్ళీ నెగ్గి ఆయన ఉన్నత పదవుల్ని మళ్ళీ నెక్స్ట్ టైంలో మినిస్టర్గా కూడా మేము అంతా చూసి మన నియోజకవర్గాన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్తామని ఆ అవకాశం కల్పిస్తారు ప్రజలని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. మేము మేము నమ్మింది మీకు మనస్ఫూర్తిగా చెప్తున్నాం.